మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
నేటి సమాజంలో బంధాలు బంధుత్వాల కన్నా ఆస్తులు డబ్బులే ముఖ్యమయ్యాయి. కాసుల కోసం కన్న బంధాలను కట్టుకున్న వాళ్లకు కూడా కడతేర్చే సమాజంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక తాజాగా ఇక్కడ అలాంటి ఘటన చోటు చేసుకుంది. అక్కకు అక్క ఫ్యామిలీకి జీవితాంత రక్షణగా ఉండవలసినటువంటి ఓ తమ్ముడు భూ వివాదం కారణంగా అక్క కుటుంబాన్ని చంపేందుకు ప్లాన్ చేసిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా మునగాల మండలానికి చెందినటువంటి ఉపేందర్ రెడ్డి తన సోదరితో గత కొంతకాలంగా భూ వివాదం నడుస్తుంది. ఈ క్రమంలో సోదరి వరికోతను ప్రారంభించగా తమ్ముడు ఉపేందర్ రెడ్డి విచక్షణ రహితంగా ప్రవర్తించాడు. తన సోదరితో పాటు ఇద్దరు మేనకోడళ్లను డ్రైవర్పై ట్రాక్టర్తో తొక్కించి చంపేందుకు ప్రయత్నించాడు. దీనికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటనలో బాధితులు ముగ్గురు గాయాలతో బయటపడ్డారు. తమకు రక్షణ కల్పించాలని బాధితులు పోలీసులను కోరారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కొడుక్కి సాయంతో వచ్చిన తల్లి కూడా విచక్షణ కోల్పోయింది. సొంత కూతురు, అల్లుడు, మనవరాళ్ళు అని చూడకుండా వారిపై దాడికి ప్రయత్నించింది. పెట్రోల్ బాటిల్తో వరికోత మిషన్ తగలబెడతా అంటూ వీరంగం సృష్టించింది. ప్రస్తుతం ఈ ఘటన సభ్య సమాజాన్ని తట్టి లేపుతుంది. బంధాలు బంధుత్వాల కంటే ఆస్తులు అంతస్తులే ముద్దు అనేలా కొందరు ప్రవర్తిస్తున్న తీరు రాబోయే రోజులలో మానవ సంబంధాలను ప్రశ్నార్థకరంగా మార్చేస్తున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన వారు, ఒకే రక్తానికి సంబంధించిన వారు, అన్నా చెల్లెళ్ళు, వీరు కలకాలం కలిసి ఉండాల్సిన అన్నా చెల్లెళ్ళు అలాంటిది గొడవ పడ్డమే కాకుండా హత్యకు దారి తీసేటువంటి ప్రయత్నాలకు కూడా వెళ్ళడం, అది కూడా కోడళ్ళు, మేనమామ అంటే కోడలకు అన్ని రకాల భరోసాగా ఉంటూ అన్ని రకాల వెన్నుదన్నుగా ఉండేటువంటి స్థానంలో ఉన్న అతను తన మేన కోడళ్లను కూడా చూడకుండా వారిపైన కూడా విచక్షణ రహితంగా దాడికి పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడిందంటే వీరి మధ్య ఆ డబ్బు ఆస్తులు ఎంత చిచ్చు పెట్టాయి, వారిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఏ రకంగా మసిగలిపాయి అనేది కూడా అద్దం పట్టేలా చేస్తుంది. కన్న తల్లి కూడా కూతురు పైన ఈ రకంగా విచక్షణ కోల్పోయి కూతురు పట్ల ఇంత దారుణమైనటువంటి దాడికి ప్రయత్నించడం అనేది ఈ రోజుల్లో సంబంధాలు ఏ రకంగా మారుతున్నాయి, మానవ సంబంధాలు ఏ రకంగా మారుతున్నాయి. కన్న బిడ్డ, తల్లి, అన్న ఎవరైనా కానీ రక్త సంబంధం ఒకే కుటుంబానికి సంబంధించిన వారైనా కూడా ఆస్తులు డబ్బు అనేటువంటిది వారిలో ఉన్నటువంటి రాక్షసత్వాన్ని ఎలా బయటకు తీస్తుందనే దానికి నిదర్శనంగా మారింది ఈ ఘటన. కొంచెమైతే ప్రాణాలు కోల్పోయేటువంటి ఘటన కూడా ఉండేది అక్కడ. అంత దారుణమైనటువంటి విచక్షణ కోల్పోయారు. తన సోదరి పైనే ఇంత దారుణమైనటువంటి రాఖీ కట్టి, తోబుట్టు ఎప్పుడు రాఖీ కట్టి ఆ అన్నదండగా ఉండాల్సినటువంటి ఆ యొక్క సోదరికి భరోసాగా ఉండాల్సిన అన్న ప్రతి సంవత్సరం రాఖీ కడుతూ అంతకుముందు తన అన్న నాకు భరోసాగా ఉంటాడు, తన అన్న నాకు రక్షణగా ఉంటాడు అనుకున్నటువంటి ఆ సోదరి పైనే ఈరోజు విచక్షణ కోల్పోయి తీవ్రమైనటువంటి దాడికి పాల్పడడం అనేది సంచలనంగా మారింది. ఘటన స్థానికంగా ఒక్కసారిగా అందరినీ కూడా భయభ్రాంతులకు గురిచేసింది. దీనికి సంబంధించిన వీడియోలే ఇప్పుడు వైరల్గా మారాయి. దీనిపైన చర్చ కొనసాగుతుంది. ఏంటి ఇంత దారుణంగా ఆ బంధాలు బంధుత్వాలు కూడా మర్చిపోయి ఒకే కుటుంబానికి చెందిన వారు, ఒకే రక్తానికి సంబంధించిన వారు ఇంత దారుణంగా గొడవలకు పాల్పడమే కాకుండా హత్యాయత్నానికి కూడా దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది. దీనికి సంబంధించి వార్త చూసిన మీరు కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి ఘటన పట్ల రాబోయే రోజులలో సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తుంది ఇలాంటి ఘటనలు అనేది కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
కాకపోతే లేదు, వద్దంటే నా వేరే కోసుకొని పోతా.
అంటే నేను వద్దని
బండి
ఎవరు
చెప్పిన, నేను వద్దని ఇటు
మీద కేసు అయితే మా అమ్మ కొత్త బండి కొనిస్తాను కూడా చెప్పింది.
రెండు బండ్లు కనిస్తాం, ఒకటి కాదు. రండి,
మీరు కేసే పెట్టుకొని ఏదైనా పెట్టుకో, నాకు సంబంధం లేదు.
ఇటు చిన్న
చెప్పేది ఏంది?
మా పొలం పోయండి మరి, మేము మాట్లాడుకున్నాం కదా, మా పొలం పోయరా.
అంటే
ఇప్పుడు జ్యోతి ఎవరు?
మాట్లాడుకున్నాం కదా.
మీ మమ్మీయా?
ఆ.
మేము కోస్తా అంటే మరి ఈడ ఏం చెప్తున్నాను ఇప్పుడు?
మరి ఆమె చెప్పేదాన్ని వదులుతారా?
మీరు బండి ఇట్లా పట్టుకు రండి, ఈడ ఏమన్నా జరిగితే మేము వీడియో తీసుకొని పోలీస్ స్టేషన్ పోతాం, ఓకేనా?
ఇటు చిన్న నువ్వు అసలు ఇక్కడికి రావద్దు
పోతుంది అంతేందుకు?
ఓ, 6 నెలల నుంచి మాట్లాడుతూనే ఉన్నాం.
అట్లేం లేదు కానీ ఇది కాదు, సమస్యలకి ఇంకో ఇటు రండి.
చెప్పిన మిషన్లో చెప్పిన అని వచ్చిన మేము రామమ్మ, గొడవలు ఉంటే మేము రామమ్మ.
ఇప్పుడు మనకు తెలియదు, తెలియకుండా మనం పోయారు.
అందుకనే నేను ఇప్పుడు నీకు చెప్తున్నా ఏంటంటే
ఇప్పుడు నాకైతే తెలియదుగా,
చూడండి, అందరు మాట్లాడేది
అవును
ఇప్పుడు నాకైతే తెలియదు.
కాదు,
అవును. ఇప్పుడు ఇటు
వాళ్ళు ఫోన్ చేసిరు కాబట్టి ఇలా కోస్తున్నప్పుడు వీళ్ళు అడిగిర్రు,
నువ్వు బండి ఇటు పట్టుకురా.
ఆడ ఎవడో ట్రాక్టర్ తీసుకొని వచ్చిండు, వాడెవడు కొత్తోడు.
ఎవరో మనకు తెలియదు. అసలు అడిగా నేను రాలేదు అసలు.
లేదు లేదు, దానికి కేసు అయింది లేండి.
ఇటు.